ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మనకు దేవుడు గొప్ప పేరును అనుగ్రహించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఆ నామము మన ప్రభువైన యేసు క్రీస్తు నామమే. కాబట్టి యేసు అను నామమును ధరించుకున్న మనమందరము భాగ్యవంతులము. అట్టి గొప్ప పేరును దేవుడు ఈ రాత్రి మీకును అనుగ్రహించబోచున్నాడు. ప్రియులారా, ఈ లోకములో ఘనులైన వారి పేర్లను మనము కలిగి ఉండాలని మనము సాధారణముగా ఇష్టపడతాం. ఉదాహరణకు మహాత్మా గాంధీ దేశము కొరకు పాటుపడి స్వాతంత్రమును తీసుకొని వచ్చి పేరు ప్రఖ్యాతిని పొందాడు. ఎందుకంటే గాంధీజీ ఈ దేశంలో ఉన్న అహింసను తొలగించి ఈ దేశ స్వాతంత్రము కొరకు పోరాటము చేశాడు. ఆయన శత్రువులకు విరోధముగా నిలిచి వారిని ఎదిరించి గొప్ప పేరును పొందుకున్నాడు. ప్రియులారా, క్రికెట్ ఆటలో చూస్తే సచిన్ టెండూల్కర్ వలె మంచి పేరును పొందుకోవాలని కొంతమంది కోరుకుంటారు. ఐజక్ న్యూటన్ మరియు బిల్ గేట్స్ వలె ఒక గొప్ప జ్ఞానవంతులు కావాలనని మరికొంతమంది తలంచుట మనము గమనించగలము. ఆ విధముగానే గొప్ప ఘనులైన వారి నామమును మీరు కూడా పొందుకోవాలని కోరుకుంటున్నారా? అటువంటి గొప్ప పేరును ఈ రాత్రి మీకిస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, మీరొక ప్రత్యేకమైన వారుగా సృష్టించబడ్డారని, దేవునిచే ఘనతను పొందుకొనబడ్డారని గుర్తుంచుకోండి. కాబట్టి మీలాంటి ప్రత్యేకించబడిన వారు ఎవరూ లేరు. కనుకనే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో భక్తుడైన దావీదు యొద్ద దేవుడు ఈ విధముగా సెలవిచ్చాడు: నీవు పోవు చోట్లెల్లను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా ఉంటానని దావీదుతో సెలవిచ్చాడు. అంత మాత్రమే కాదు, దావీదు నీవు వెళ్ళు స్థలములలో నీకు తోడుగా ఉండి నీ శత్రువులను నీ ఎదుట నిల్వకుండా నిర్మూలము చేస్తానని సెలవిచ్చాడు. అందుకు దావీదు, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది అని దావీదు తరచుగా తనను తాను నీ సేవకుడను అని పేర్కొన్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అతని గురించి ఇలా సాక్ష్యమిచ్చాడు. మరియు ఆయన, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చెనని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను. ఆ విధముగానే దేవుడు దావీదుకు ఒక గొప్ప పేరునిచ్చి ఆ పేరు చరిత్రలో ఘనపరచబడుట ద్వారా యేసు క్రీస్తు వంశావళిలో అతని పేరు చేర్చబడినది. ఈ లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు ఈ రాత్రి దేవుడు మీకు కలుగజేయాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించకండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నాకు ఇలాంటి మాటలను తెలియజేయనప్పుడు నేనెంతగానో ఆనందిస్తాను. నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు ఎన్నోసార్లు వాగ్దానము చేసి ఉన్నాడు. ఆ మాటలు విన్నప్పుడెల్లా మనలో ఒక నూతన ధైర్యము పుట్టుకొస్తుంది. మన సమస్యల నడుమ ఆయన ఇలా వాగ్దానము చేసినట్లయితే మనకు ఒక నూతన ధైర్యము వచ్చుట మాత్రమే కాకుండా మనలో ఒక గొప్ప నమ్మకము కలుగుతుంది. పరీక్ష హాలులో కూర్చున్నప్పుడు మరియు ఉన్నత అధికారులతో మాట్లాడుతున్నప్పుడు భయముతోనూ దిగులుతోనూ ఉన్నప్పుడు ధైర్యముగా వెళ్ళు, నేను నీతో కూడా ఉన్నానని ప్రభు సెలవిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మాట మనకు ఎంతో శక్తివంతమైనదిగా ఉత్సాహమునిస్తుంది. అందరూను యెహోవా నామమును స్తుతించుదురుగాక. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది అన్న వచనము ప్రకారము నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఆయనను ఘనపరచడానికి మరియు హెచ్చించడానికి ఎన్నుకుంటారా? ఎందుకంటే ఆయన మీ పేరును ఘనపరిచి దావీదు వలె మిమ్మల్ని ఆశీర్వదించాలనే మీ పట్ల కోరికను కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ గొప్ప ప్రేమగల దేవునితో తనకున్న సహవాసమును బట్టి ఆయన దావీదును హెచ్చించాడు. మీకు కూడా ఇటువంటి దీవెనలు ఈ రాత్రి దేవుడు ఇవ్వగోరుచున్నాడు. ఎందుకంటే ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు.
పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అన్న వాగ్దాన వచనములను మీరు నమ్మండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మిమ్మల్ని ప్రధానులతో కూర్చుండబెట్టునట్లుగా హెచ్చిస్తాడు. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి ఆయన మీ పేరును చరిత్రకు ఎక్కున్నట్లుగా ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి ఘనపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనత ప్రభావములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను నీ కృపలో భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీకు అసాధ్యమైనదేదీయూ లేదు. ఈ రాత్రి మా అవమానములన్నిటినీ దయతో సంపూర్ణముగా మార్చుము. దేవా, మేమిరుగు పొరుగు వారి ద్వారా పొందిన అవమానములన్నిటినీ మార్చి మాకు రెట్టింపు ఘనతను దయచేయము. దేవా, మా అవమానమును మా నుండి తొలగించుము. మాకు కలిగిన సమస్త అవమానములను, సిగ్గును నీ ప్రేమగల హస్తములకు సమర్పించుకొనుచున్నాం. మమ్మను నీ ప్రేమ చేత కౌగిలించుకొని మా పట్ల నీ శాశ్వతమైన ప్రేమను చూపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున వారిని వారి కుటుంబాలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలంలో లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఐక్యత లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలను దయచేసి నా తండ్రి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.